నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha botanical garden road, Kondapur. ఒక్క వారమే గ్యాప్ ఇచ్చామండి, లాస్ట్ వారం మిస్ అయ్యాం. హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసింది పిల్లలతోటి, మంచిగా ఎంజాయ్ చేశారా వెకేషన్?
చాలా బాగా.
నేను అందుకే అమ్మాయిని డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు కొత్త కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసరికి ఉన్నవన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్, పెట్టుబడులకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే రంగవర్ష వారు ఎప్పుడు కూడా బడ్జెట్ రేంజ్లో మనకి చాలా మంచి చీరలు ఈ 2.5 ఇయర్స్ నుంచి ఇస్తూ వస్తున్నారు. అలాగే రీజనబుల్ ధరకు కూడా, అంటే మనకి తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఇస్తూ. ఇప్పుడు ఆగస్టులో ఉన్న పెళ్లి ముహూర్తాల నుంచి మొదలు పెడితే డిసెంబర్ దాకా ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి చాలా బాగుంటాయి. ఎవరో కమెంట్ పెట్టారు, మాట్లాడితే పెళ్ళి అంటారు సోది అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి ఉపయోగం అండి, వాళ్ళకి ఒక ఐడియా మనం ఇవ్వాలి. ఎందుకంటే ఒక చీర 1000 రూపాయలు 1500 ప్లాన్ చేసుకుంటారు, ఎక్కడ మంచి చీర వస్తుందో తెలీదు. ఇలా చక్కటి చీర వస్తుందని చెప్పినప్పుడు వాళ్ళు హాయిగా ఇంట్లోంచే బుక్ చేసుకుంటారు. ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడతాయి మేడం, మీకు బోరు కొడితే మీరు చక్కగా వేరే ఛానల్ చూడొచ్చు, మీకు టైంపాస్ అయ్యేవి. Nagasree Diaries నుంచి ఏంటంటే ఎప్పుడూ కూడా యూజ్ అయ్యేవే వస్తాయి. రంగువర్ష వారి నుంచి ఎప్పుడూ కూడా మనం బడ్జెట్ రేంజ్వి చక్కగా అనుకూలంగా ఇస్తూ వస్తున్నాం. సో ఈ రోజు అన్నీ కూడా ఏంటంటే స్పెషల్ కలెక్షనే. నువ్వు కట్టుకున్న వెరైటీలో ఏంటి?
ఖాదీ లినెన్స్ మ్యామ్. మనం ఖాదీ లినెన్స్ చాలా చూసాము.
ఖాదీ లినెన్
మనం దీని ముందు కూడా చాలా డిజైన్స్ మనం సబ్స్క్రైబర్స్ చూపించాము. ఇదైతే complete new designs, complete weaving కూడా మొత్తం కొత్తగా చేపించి, ఎందుకంటే ఇప్పుడు వస్తున్న పెళ్ళిళ్ళ సీజన్కి కొంచెం డిఫరెంట్గా ఇంట్లో కూడా మనకి ఈవినింగ్ పార్టీస్కి, సంగీత్కి అండ్ మెహందీ ఫంక్షన్స్కి వాటికి అన్నీ కావాలి కదా, అలాంటి వాటికి సెట్ అయినట్టు
అలా కట్టుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేయొచ్చు. అమ్మాయి చూడండి చక్కగా క్యూట్గా చాలా బాగుంది, బాగా మంచిగా విశ్రాంతి తీసుకుంది అనుకుంటా సెలవుల్లో, చాలా బాగుంది క్యూట్గా, అంటే రిలాక్స్డ్గా ఉందండి. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు కట్టుకోవచ్చు, మనము కట్టుకోవచ్చు. అటువంటి శారీస్ని చూపించబోతున్నాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్టే మంచి శారీ పెట్టావుగా, ఎంత బాగుందో అసలు.
అవును,
Khadi khadi linen ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కదా.
linen ma'am, khadi linen ఫ్యాబ్రిక్ అయితే మీకు అదే చాలా మందికి తెలుసు, మనం వీడియోలో చాలా చూపించాము. సో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో వీవింగ్ డిఫరెంట్, డిజైన్ కొంచెం డిఫరెంట్గా, కొంచెం ఇంకా రిచ్గా చేసాం.
కానీ క్లాస్ లుక్ ఉంది కదా.
క్లాస్ లుక్ ఉంటుంది.
నీకు మళ్ళీ ఇప్పుడు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అలా ప్లాన్ చేస్తే చీర చాలా అందంగా ఉంటుందండి.
బ్లౌజ్ వేస్
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
2999 మ్యామ్.
ఎప్పుడు వీళ్ళ దగ్గర రీజనబుల్గానే ఉంటాయండి. బెస్ట్ క్వాలిటీ హ్యాండ్లూమ్ వస్తుంది. 2999.
999. అవును, రన్నింగ్ బ్లౌజ్ మ్యామ్, ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇలా.
ఇది బ్లౌజ్ ఆచారాన్ని. కానీ నన్ను అడిగితే దీనికంటే కూడా నీకు మళ్ళీ అలా ఏదైనా డిఫరెంట్ వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు దీనికి కూడా ఇలా పింక్ కానీ బ్లూ కానీ ఏదైనా మ్యాచ్ చేసి బాగుంటుంది.
అది బ్లూ ట్రై చేయొచ్చు, వెరైటీగా బాగుంటుంది. ఈ బ్లూ ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. మంచి ఖాదీ కలర్. ఇందులో కలర్స్కి వెళ్దాం. చాలా బాగుంది, మంచి రస్ట్ కలర్, 2999 అండి. ఖాదీ లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లెంత్ విడ్త్ కూడా అంటే ఎంత పొడుగున్న వాళ్ళకైనా బాగుంది.
ఎక్కువ 6 ఫీట్ వాళ్ళకి కూడా సెట్
ప్లస్ మళ్ళీ మీనాకారి, ఒక గోల్డ్ బుట్టి, సిల్వర్ బుట్టి, మళ్ళీ మీనాకారి అలా చాలా చక్కగా వ్యూ చేశారు. ఇందులో ఉన్న కలర్ మీరు బ్లౌజ్ వేసుకుంటే ఇప్పుడు అమ్మాయిలాగా మంచి లుక్ ఇస్తుందండి. శారీ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎన్నైనా దొరుకుతాయి. శుభకార్యం ఉంటే కనుక మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఖాదీ లెనిన్లోనే మళ్ళీ డిజైన్ మారింది కదా, ఇది కూడా చాలా బాగుంది.
అవును మ్యామ్.
అంటే పళ్ళులో మనకి కొంచెం మస్లిన్లా ఉంది పళ్ళు కదా,
కాంట్రాస్ట్ వచ్చింది. మస్లిన్ క్లాత్ పళ్ళు వచ్చి మస్లిన్ క్లాత్, బాడీ అయితే ఖాదీ లినెన్. దాంట్లో ఇలా మనకి మీనాకరీ వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్, కాపర్ వీవింగ్ అన్నీ ఉంది. అండ్ బార్డర్ కూడా వచ్చింది.
చాలా బాగుంది. అంటే హ్యాండ్లూమ్ sarees అండి. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
2780.
2780లో వస్తుందండి. పళ్ళు వచ్చి మస్లిన్లో వస్తుంది, మొత్తం జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది. చీర అంతా కూడా చక్కగా మీనాకారి, గోల్డ్ సిల్వర్ బుట్టి, బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, దీనికి వెళ్ళకండి బ్లౌజ్, ఎందుకంటే పిగిలినట్టు అవుతుంది. దీని బదులు ఏదైనా మీరు ఇలా ఆరెంజ్ మీరు దీన్ని బట్టి ట్రై చేయండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అలా అని లెనిన్లాను మెత్తగాను లేదు, చక్కగా ఖాదీలాను అలా కూడా లేదు. చాలా డిఫరెంట్, అంటే కొంచెం మట్కా మస్లిన్ ఉన్నట్టుగా అలా ఉంది. 2 కలర్స్ వస్తాయి, ఎన్ని కావాలో దొరుకుతాయి.
2 కలర్స్ ఉన్నాయి. ఎన్ని కావాలన్నా దొరుకుతుంది.
ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, చాలా బాగుంది. కొత్త ఫ్యాబ్రిక్, మనం ఇంతవరకు కూడా చేయలేదు. చాలా ఇది ఇంకా బాగుంది కలర్ కదా. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఒక్క నిమిషం.
ఇది కూడా ఏంటంటే మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ బాగుంది. దీనికి అసలు స్టార్చ్ అలాంటివి కూడా అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది.
2780.
అచ్చా, 2700. పళ్ళు మంచిగా మస్లిన్లో ఇచ్చారు, మొత్తం వీవింగ్ వచ్చింది.
ఇది కూడా కాంట్రాస్ట్ కలర్ పళ్ళు. ప్రైస్ అయితే సేమ్ 2780.
అచ్చా, కలరు ఏమైనా ఉందండి, సూపర్ కలర్. బా, ఇది చాలా బాగుంది. నేను చీర అలా పక్కన పెట్టుకుంటాను, అంత బాగుంది. Next blue. అసలు ఇవాళ రంగవర్ష నుంచి అన్నీ కొత్తవండి హ్యాండ్లూమ్ sarees, చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. మరి ఏదో 4000 5000 అలా కాకుండా మస్లిన్ వచ్చి చాలా చక్కగా అనుకూలమైన ధరలో 2700లోనే మీకు ఆ sarees వస్తున్నాయి. ఇది ఇంకా బాగుంది, ఖచ్చితంగా మీకు నచ్చేస్తాయండి, చాలా బాగున్నాయి sarees. సింపుల్ క్లాస్ ఉంది కదా, చాలా బాగుంది.
ఇదే మ్యామ్ నేను కట్టుకున్నది సేమ్ ఇదే pattern, same pattern.
అచ్చా, నువ్వు కట్టుకున్న style Colour కూడా బాగుందండి. అమ్మాయి కట్టుకున్న కలర్ కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. చక్కగా మనకి టస్సర్ sarees ఉన్నట్టుగా అలా చాలా కంఫర్ట్గా కూడా ఉందండి ఫ్యాబ్రిక్ ఇది.
కంఫర్ట్ అయితే నో డౌట్ మ్యామ్, 100% కంఫర్ట్ ఉంది. లుక్ చాలా బాగుంటుంది.
చాలా
మంచిగా బీడ్స్ కానీ ఏదైనా సింపుల్ అండ్ క్లాసీగా కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
చాలు. అచ్చా, ఇది ఎంతవరకు ఉంటుంది?
2999.
అచ్చా, 2999 ఉందండి, 2999. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది కలర్ కదా, కాపర్ షేడ్ చాలా అందంగా ఉంది కలర్.
కాపర్ షేడ్.
ఈ బ్లౌజ్ ట్రై చేయొచ్చు. ఇది ఇంకా బాగుందండి.
కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుగా మెరుస్తుంది, చాలా బాగుంది.
అవును మ్యామ్, టిష్యూ ఉంది దీంట్లో, అందుకే మీకు ఆ ఫీల్ క్లాత్లో ఆ
అసలు మామూలుగా లేవండి చీరలు, దేనికదే నచ్చింది నచ్చింది వెంటనే బుక్ చేసుకోవచ్చు. మనకు లైట్గా టిష్యూ యాడ్ అవుతుంది, ప్లస్ హ్యాండ్లూమ్ శారీ, మస్లిన్ పళ్ళు, మధ్యలో మళ్ళీ వీవింగ్ వచ్చి చాలా బాగుంది.
అండ్ ఇది టిష్యూ వల్ల సాఫ్ట్నెస్ ఉండదు అలాంటిది ఏం లేదు మ్యామ్. సాఫ్ట్నెస్ అయితే చాలా బాగుంటుంది. మీకు ముట్టుకుంటే మీకు తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
తెలుస్తుంది. అవును,
ఎందుకంటే టిష్యూ ఇచ్చినప్పుడు కొన్ని వాళ్ళు
అది ఒకప్పుడే. ఇప్పుడు వస్తున్న టిష్యూ అన్నీ కూడానండి, అసలు మొన్న నేనైతే ఒక టిష్యూ పట్టు కట్టాను, ఎంత బాగుందమ్మలు. మామూలుగా చూస్తే అమ్మో గుచ్చుకుంటుందేమో ఈ టిష్యూ పట్టు, ఏం కడతానులే అని అనుకుంటాం, కానీ కట్టాక మాత్రం మీరు నమ్మరు, రాత్రి దాకా అలాగే ఉన్నాను, నలగను కూడా నలగల. ఇప్పుడు టిష్యూ తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా చాలా బాగా వస్తుంది టిష్యూ. ఇందులో మొత్తం 5 కలర్స్ ఉన్నాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఏమైనా చీరల హ్యాండ్లు మంచి వచ్చేసాయండి. మనకి ఒక వారం గ్యాప్ ఇచ్చి లేటెస్ట్గా వచ్చారు వీళ్ళు.
<laughs> ఇది కూడా చాలా బాగుంటుంది మ్యామ్ ప్యాటర్న్.
లెనిన్ శారీ కదా, ఇది కూడా బాగుంది. అవును, చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మొత్తం మనకి వీవింగ్ స్టైల్ చాలా బాగా వచ్చింది.
ఫ్లోరల్ వీవింగ్ ఇచ్చారు.
ఎంతవరకు ఉంటుందమ్మా?
2999.
2999. మనకి లెనిన్లో చెక్స్ తోటి వచ్చిందండి. ఇవి ఒకసారి మనం చూపించినప్పుడు కూడా చాలా డిమాండ్ వచ్చింది కదా.
చాలా
ఈసారి చెక్స్ తోటి వచ్చింది, అప్పుడు ప్లెయిన్ బుటీలా వచ్చాయి. ఇది చాలా బాగుందండి, బ్లూ చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో ఈ కాన్వెంట్ బ్లూ చాలా, కాన్వెంట్ కాదు నేవీ బ్లూ చాలా బాగుంటుంది.
నేవీ బ్లూ
నేవీ బ్లూ 2999లో ఉన్నాయండి. మొత్తం మీకు 5 కలర్స్ ఇంకా వస్తున్నాయి. కలర్స్ ఇలా పెట్టి నేను
ఉన్నాయి, కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో.
రెడ్ కూడా చాలా బాగుంది. మీరు హ్యాండ్లూమ్ చక్కగా రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకుంటే మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. అది కూడా కలర్ చాలా బాగుంది, వైన్ కలర్. బా, ఏమైనా కలర్స్ ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీరే ఎంత బాగున్నాయో. మీకు ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా ఎప్పట్లాగా బుక్ చేసుకోవచ్చు. ఇక మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదండి. చాలా అంటే ఈ ఏజ్ పిల్లల నుంచి చిన్నవాళ్ళ నుంచి మొదలు పెడితే మా ఏజ్ వరకు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ లెనిన్లో మరొక వెరైటీ, ఇది చాలా బాగుంది.
ఇది వచ్చి లెనిన్లో ఏంటంటే పైన కింద మనకి టిష్యూ వీవింగ్ వస్తుంది మ్యామ్. మళ్ళీ బాడీ మొత్తం లెనిన్ అండ్ ఇక్కడ వచ్చి మనకి థ్రెడ్ వీవింగ్.
అచ్చా, అంటే బార్డర్లోనే టిష్యూ ఇచ్చి హైలైట్ చేశారు. ఇది ఒక వెరైటీ అండి. చక్కగా దీని మీద ఏదైనా కలంకారీ బ్లౌజు లేకపోతే ఇక్కత్ బ్లౌజు అలా వేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది. చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
1450.
1450. రంగువర్షాలు అది బాగుంటుందండి, వినడానికి ఎంత బాగుంటాయంటే ధరలు, చీర బాగుంటుంది, ధర తక్కువ ఉంటుంది. ఖాదీ లెనిన్లో మరొక వెరైటీ అండి ఇది. ఇవి 1450, 1450 రూపాయలకే మీకు వస్తున్నాయి. ఇవి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకుంటే పెట్టిన చుట్టాలు కూడా చక్కగా కట్టుకుంటారు. ఫ్యాన్సీ చీరల కంటే కూడా ఇవి బాగుంటాయండి, చాలా బాగున్నాయి. 4 కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
అవును, 4 కలర్స్.
నెక్స్ట్ మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది. కాపర్ అండ్ సిల్వర్ వచ్చింది, మొత్తం లెనిన్ శారీ, చాలా బాగుంది.
అవును.
ఇది 2780.
2780. 80.
ఓకే, 2780 రూపాయలండి. 2780 ఉంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది ఏంటంటే మనకి కాపర్ బార్డర్, రెండు వైపులా మంగళగిరి బార్డర్ లాగా చిన్న కాపర్ బార్డర్ ఇచ్చారు. సిల్వర్ అండ్ కాపర్ బూటీస్ వచ్చాయి. ఇప్పుడు పిల్లలు కూడా చాలా బాగా కడుతున్నారు. బ్లాక్ కూడా చాలా బాగుంది. బ్లాక్ ఇంకా మాటలు ఉండవులే, చాలా. దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ మీరు ట్రై చేయగలిగితే బాగుంటుంది. 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో. అసలు చాలా కలెక్షన్ వచ్చేస్తుంది, అన్నీ కూడా హ్యాండ్లూమ్. ఇది కూడా చాలా బాగుందమ్మా. మాటలు వెతుక్కుంటున్నాను నేను ఇవాళ. చీరలు చాలా బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి. మిడిల్లో బంచెస్ లాగా ఇచ్చినట్టున్నారు కదా.
అవును. ఇది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది.
అచ్చా, ఎంతవరకు ఉంటుంది?
సేమ్ 2780 మ్యామ్.
అచ్చా, 2780 అండి. మంచి క్వాలిటీ, ఎంత బాగుందో శారీ. 2780, 2780 అంటే 2780 రూపాయలు. కలర్స్ బాగున్నాయి. గ్రీన్ కూడా బాగుంది, మంచి గ్రీన్. మీకు నచ్చింది ఏదైనా ఉంటే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా.
అన్నీ హ్యాండ్లూమ్ మ్యామ్. మీకు 50, 100 sarees కూడా మేము ఇవ్వగలుగుతాం.
చాలా బాగున్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. తులి పువ్వుల డిజైన్లా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా పళ్ళులో కొంచెం మనకు టిష్యూ యాడ్ అయినట్టుంది కదా.
టిష్యూ యాడ్ అయింది అండ్ స్ట్రైప్స్ ప్యాటర్న్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అన్నిటికీ మీకు.
వీటన్నిటికీ బ్లౌజ్, అన్నింటికీ బ్లౌజులు ఉంటాయండి. కాకపోతే లెనిన్ బ్లౌజులు నా సజెషన్ ఏంటంటే మీరు స్టిచ్ అయిపోవడమే బెటర్. కుట్టిన తర్వాత మనకి పిగిలినట్టుగా కుట్టిన దగ్గర కనిపిస్తూ ఉంటుంది. దాని బదులు ఏదైనా మీరు డిఫరెంట్ బ్లౌజ్కి వెళ్ళండి. ఇదమ్మా అంతే.
ప్రైస్ అయితే సేమ్ 2780.
ఇది కూడా 2780 రూపాయలు. బ్లాక్ చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ మాకు ఎటువంటి కొత్తవి ఇచ్చే అవకాశం ఉంది, ఎటువంటి ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇంకా మళ్ళీ మనకు పెళ్ళిళ్ళకి సెట్ అయినట్టు కంచి పట్టు చీరలు ఇప్పుడు మేము ఓన్ వీవింగ్ స్టార్ట్ చేస్తున్నాం మ్యామ్.
అచ్చా, ఓకే.
సో అది నెక్స్ట్ వీక్ అలా ప్లాన్ చేస్తున్నాం.
ఓ,
సో అది ఒకటి. అండ్ కంచిలోనే ఇంకా మనకి గిఫ్టింగ్కి అలా సాఫ్ట్ పట్టు చీరలు అవి కూడా ప్లాన్ చేస్తున్నాం మేము.
సాఫ్ట్ పట్టు చీరలు.
సో అవన్నీ మనం నెక్స్ట్ నెక్స్ట్
అందుకే శుభకార్యాల వారు మీరు ఛానల్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉండండి. మీకు శ్రమ లేకుండా నేనేంటంటే ఒక ఐడియాగా మీకు ఎప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకుని వీడియోలు నేను అందిస్తూ ఉంటాను. మీకు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా కావాలన్నా అంటే అనుకుంటాం కదా, 1000 నుంచి ఒక 3000 4000 అట్లా అనుకుంటాం. అటువంటప్పుడు మీరు ఎక్కువ షాప్స్ తిరగక్కర్లేకుండా ఇలా చూసుకుని ఫ్రెష్ స్టాక్, ఇదంతా కూడా కొత్త స్టాక్, మీకు నచ్చింది మీకు ఎన్ని కావాలంటే మీరు వారితో మాట్లాడేసి ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. Free shipping.
అవును మ్యామ్.
మనం ఫ్రీ షిప్పింగ్ హైలైట్ చేయడం మర్చిపోతున్నాం. ఫ్రీ షిప్పింగ్ అండి మొదటి నుంచి ఉంది, నేనే మర్చిపోతున్నాను చెప్పట్లా. ఇది కూడా బాగుంది, లెనిన్లో టిష్యూ పళ్ళు వచ్చి ఇది కొంచెం లైన్స్లా వచ్చింది.
అవును మ్యామ్. అవును మ్యామ్.
చాలా వెరైటీగా ఉంది, పిల్లలకి భలే ఉంటుందండి ఈ చీర, చాలా బాగుంది.
అవును.
ఇదెంత
మెయిన్ ఇది యంగ్ క్రౌడ్ టార్గెట్ చేసే పెట్టాం, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివి ఇష్టం.
కడతారు చక్కగా. దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి.
1450 మ్యామ్.
1450, 1450లో ఎంత బాగున్నాయండి. సరదాగా అలా ఒకటి కొనుక్కుని కట్టుకోవచ్చు మనం. కలర్స్ కూడా బాగున్నాయి, కొంచెం అన్నీ లైట్ కలర్స్ అనుకుంటా.
ఇవి పేస్టల్స్, అదే చిన్న ఏజ్ గ్రూప్ కాబట్టి కొంచెం అలా పేస్టల్స్కి వాళ్ళకి ఇష్టం కదా.
అవును, దీని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ స్లీవ్లెస్ అట్లా వేసుకుంటే ఏదైనా చిన్న బీడ్స్ వేస్తే సరిపోతుంది. 1450 ఏనండి అది. నెక్స్ట్ ఖాదీ లెనిన్లో మరొకటి, కొంచెం మనకి బార్డరు వీవింగ్ స్టైలు కొంచెం కనిపిస్తుంది చీర దాబుగా.
బార్డర్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చి
ఎంత ఉందమ్మా ఇది?
సేమ్ 2780 మ్యామ్.
2780. చాలా బాగుంది. ఇలా రెడ్ బ్లౌజ్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది.
ఇది ఒక colour.
2 colours ఉన్నాయి, ఎన్ని కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి. నెక్స్ట్ మీనాకారి వీవింగ్ వచ్చిందండి. కాపర్ వీవింగ్తో పాటు మీనాకారి వీవింగ్ చేశారు.
Copper weaving
ఇది ఎంతవరకు ఉంది? ఇది ఎంతనా?
2780 ma'am.
అచ్చా, 2780, 2780 రూపాయలు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Indigo blue,
ఇది royal blue.
2 3 colours ఉన్నాయి.
3 colours ma'am.
Okay, next మనకి బోత్ సైడ్ బార్డర్ అనుకుంటా కదా, గంగా జమున బార్డర్, చాలా బాగుంది.
అవును మ్యామ్. ఇది కంప్లీట్ థ్రెడ్ వీవింగ్. ఇది కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. గోల్డ్ కాకుండా థ్రెడ్ కావాలి, ప్యూర్ హ్యాండ్లూమ్ లాగా కనిపించాలి, అలాంటి వాటికి ఈ చీర.
అంటే జరీ అది కూడా గుచ్చుకుంటుంది మాకు వద్దు అని అనుకునేవారు చాలామంది థ్రెడ్ ఇష్టపడుతూ ఉంటారు, వారికి చాలా బాగుంటుంది ఇది. ఎంత ఉందమ్మా?
2100.
2100లోనే మీకు ఈ శారీ వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీ హాయిగా ఎంత బాగుందో. రెండు వైపులా కూడా మీకు బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ వచ్చింది. అది గంగా జమున బార్డర్. 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇవి కంప్లీట్ కాపర్ జరీ వీవింగ్.
అంటే రెండు వైపులా కూడా మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుంది, బ్రింజాల్ కలర్.
అవును. ఇది యాక్చువల్లీ ఏంటంటే మాకు ఈ పెళ్ళిళ్ళలో ఈ కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కలిపి ఒకటేలాగా కట్టుకోవాలి, అలాంటి థీమ్కి ఇలాంటి చీరలు చాలా మంది తీసుకెళ్తున్నారు.
ఇది చాలా బాగుంటాయి.
సో ఒకటే షేడ్ కావాలన్నా కూడా దొరుకుతుంది, లేకపోతే సేమ్ డిజైన్లో డిఫరెంట్ షేడ్స్ మాకు కావాలి అన్నా కూడా చేసుకోవచ్చు.
ఫొటోస్ కవినండి. ఇప్పుడు మనం హల్దీ ఫంక్షను లేదు అంటే తర్వాత మెహందీ ఇలా ఉన్నప్పుడు ఒక థీమ్లా కజిన్స్ కానీ లేదంటే సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ అలా కట్టుకుంటూ ఉంటారు.
బాగుంటుంది.
అటువంటప్పుడు మీకు ఎక్కువ మొత్తంలో కూడా కలర్స్ దొరుకుతాయి. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Same price ma'am, 2780.
Same price 2780, 2780 రూపాయలండి. బాగుంది. రెండు వైపులా కూడా మనకి కాపర్ వీవింగ్ వచ్చింది చక్కగా. హ్యాండ్లూమ్ శారీ, కాపర్ వీవింగ్, స్మూత్గా ఉంటుంది. ఎక్కడ ఏది గుచ్చుకోవడాలు కానీ అలా ఉండవు. హ్యాండ్లూమ్ sarees ఇవి. బ్లాక్ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి మీకు షేడ్ ఉంటుంది ఇప్పుడు.
అచ్చా, మిడిల్లో ఈ షేడ్ వచ్చిందా?
అవును.
చాలా బాగుంది కదా. బార్డర్ మాత్రం బ్లాక్ వచ్చినట్టుంది. చాలా బాగుంది. మొత్తం 4 రంగులు కూడా బాగున్నాయండి. నెక్స్ట్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ అన్నీ కూడా మనం వన్ బై వన్ చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది complete thread weaving ma'am. Body మొత్తం thread weaving, multi colour thread weaving ఉంటుంది. బార్డర్ మాత్రం మనకి గోల్డ్ వీవింగ్ వస్తుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్.
పళ్ళు కూడా చాలా బాగుంది, హెవీ, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
పళ్ళు కొంచెం హెవీ మనకి, మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే, ఇది బాగుందండి, చాలా బాగుంది. మల్టీ కలర్గా కనిపిస్తున్నట్టుగా 2-3 రంగులు కదా, చాలా అందంగా కనిపిస్తుంది చీర. ప్లస్ పళ్ళు కూడా మంచి రిచ్గా ఇచ్చారు, కానీ అంతా థ్రెడ్ వీవింగే.
అంత థ్రెడ్ వీవింగ్.
ఎంత ఉందమ్మా?
సేమ్ 2780 ma'am.
అచ్చా, 2780. అన్నీనండి. చాలా మటుకు 1-2 మాత్రమే 2999 ఉన్నాయి, కానీ మిగిలినవన్నీ కూడా 2780 రూపాయలు.
999లో వచ్చింది.
ఈ రెండు కలర్స్ బాగున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, అయిపోతాయనే టెన్షన్ లేదు. నెక్స్ట్ సారీ, ఇది కూడా బాగుంది.
ఇది కొంచెం పెద్దగా పెద్ద బార్డర్స్ కావాలి అంటే ఇలాంటి చీరలకి వెళ్ళొచ్చు.
పెళ్ళి అయిపోయిన తర్వాత లేదంటే డిన్నర్ సమయంలో చక్కగా భోజనాలు చేసినప్పుడు వేరే చిన్న చిన్న వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. క్లాస్ లుక్ ఇస్తుందండి. ఎందుకంటే శుభకార్యాలు ఎప్పుడెప్పుడు ఏది కడితే బాగుంటుందో నాకు కూడా తెలుసు కాబట్టి చిన్న సజెషన్ మీకు ఇచ్చాను. చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
సేమ్ 2780.
అంతే.
ఇవి single single sarees ma'am, సింగిల్ షేడ్స్ ఉంటాయి.
ఇది కూడా అంతేనా? ఓకే.
సో దీంట్లో మల్టిపుల్స్ ఉంటుంది, దొరుకుతుంది.
అసలు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది ఒక్క కలరే ఉంటుందండి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. అచ్చా, ఇక్కడి నుంచి అన్నీ కూడా సింగిల్.
అన్ని సింగిల్స్.
ఓకే, ఇది కూడా సింగిల్. మీకు
ఇది చిన్న బార్డర్ ఉన్న కావాలంటే ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు మనం.
వెళ్ళొచ్చు చక్కగా. ఏంటంటే గ్రీన్ బ్లౌజ్ ఒకసారి సరదాగా ట్రై చేసినా కూడా బాగుంటుంది. ఇవన్నీ 2780.
అన్నీ ఒకటే ప్రైస్ మ్యామ్, 2780.
అచ్చా, అన్నీ కూడా 2780 రూపాయలండి. మీకు చూసుకోండి, మీకు ఏదైనా డిజైన్ నచ్చింది ఉంటే వెంటనే పిక్ తీసుకోండి. ఇవి హ్యాండ్లూమ్ sarees. ఇంతవరకు మీరు కట్టకపోతే మాత్రం లెనిన్ sarees ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ వీవర్స్ కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఏదో ఫ్యాన్సీ మిషన్ తయారీ చాలా కడుతున్నాం, అది పక్కన పెట్టి ఇలాంటి హ్యాండ్లూమ్స్ కూడా కడుతూ ఉండండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మొత్తం కాపర్ వచ్చినట్టుంది కదా, కాపర్ సిల్క్.
కంప్లీట్ కాపర్, మధ్యలో సిల్వర్ హైలైట్ చేయడానికి, ఆ కాపర్ని హైలైట్ చేయడానికి సిల్వర్, బ్లాక్ బేస్ ఉంది కాబట్టి బాగుంటుంది.
అవును అవును, చాలా బాగుంది
నైట్ పార్టీస్కి చాలా బాగుంటాయి ఇవి.
కదా. కాకపోతే బ్లౌజ్ కొంచెం హైలైట్ చేయాలి, చేస్తే చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్, కాపర్ ఎక్కువగా ఇచ్చారు, హైలైట్ చేశారు.
అవును.
పళ్ళులో జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా 2780 రూపాయలు. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, సింగిల్ సింగిల్ ఉంటాయి ఇవి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది. ఇది రెండు వైపులా చక్కగా బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పిల్లలు కూడా బాగా కడుతున్నారండి, మంచి బాగా లెనిన్ sarees ఇష్టపడుతున్నారు. అటువంటి వారికి డిజైన్స్ అన్నీ బాగుంటాయి. ఇది మొత్తం లైన్స్
అవును. ఇవి కంప్లీట్ స్ట్రైప్ లైన్స్. ఇవన్నీ పిల్లలకి బావుంటది.
కదా, నేను అదే అనబోతున్నా. అలా కొంచెం ఒక 30 లోపులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ అట్లా కడితే పిల్లలు చక్కగా పెళ్లి కాని పిల్లలు మంచిగా ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేసుకుని కడితే చాలా బాగుంటుందండి.
ఇది 2100 మ్యామ్ ఈ సారీ.
అంతే 2100 అండి.
ఇది 2000.
ఎంత బాగుందో శారీ అసలు, చాలా బాగుంది. ఇది మళ్ళీ కంప్లీట్ థ్రెడ్,
అవును. ఇవి థ్రెడ్.
ఇది కూడా చాలా బాగుంది. ఏదైనా మీకు స్పెషల్గా ఆఫీసుల్లో జరిగినప్పుడు ఇలా కట్టుకుని దీన్ని తగ్గట్టుగా బ్లౌజు చిన్న బీడ్స్ వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది.
ఇది కూడా కంప్లీట్ థ్రెడ్.
బ్లాక్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీ.
<laughs>
లెంత్ కూడా చూసుకున్నారు కదా, లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి. మనకి వెడల్పు పొడుగు కూడా బాగుంది. పొడుగ్గా ఉన్న వారికి కూడా చీరలు బాగా సరిపోతాయి.
సెట్ అవుతది.
రంగవర్ష వారి నుంచి నెక్స్ట్ మనకు అన్నీ కూడా కంచిపట్టులో మనకి రిటర్న్ గిఫ్ట్స్కి అలాగే శుభకార్యాల నిమిత్తం కంచిపట్టు ఇవన్నీ కూడా వస్తున్నాయి. నేను వన్ బై వన్ ప్రతి శనివారం మార్నింగ్ 10:30కి రంగవర్ష వారి వీడియో అప్లోడ్ అవుతూ ఉంటుంది. మీ డిమాండ్ బట్టి ఒకవేళ ఏమైనా ఇంకా కొత్త వస్తే వారంలో ఇంకో రోజు పెరగచ్చు, కానీ ప్రతి శనివారం మాత్రం రంగవర్ష వారిది 10:30కి పడుతుందండి. కొత్త కలెక్షన్ రాగానే నేను మీకు అందిస్తాను. మీరు హాయిగా వీడియోలోనే చూసుకుని మీకు నచ్చిన చీరలు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ మీరు స్టోర్కి వస్తానంటే కనుక కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయండి. ఇవన్నీ కాకుండా ఆల్ వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి, బడ్జెట్ రేంజ్ నుంచి ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.